నా తోటి దైవ సేవకులారా, సంఘాలు మూత వేయబడి ప్రజలు మందిరానికి రాక నీ పరిస్థితి ఒకవేళ తలకిందులైపోయిందేమో. నాతోటి అన్నయ్య, నాతోటి జత పనివాడా, ఒక్కసారి నా వైపు చూడు. నిజమే, పరిచర్యలో ఉన్నటువంటి యాజకుడు, ఆలయ కృత్యాలు జరిగించేవాడు ఆలయం వలన జీవనం పొందాలి. నిజమే. బలిపీఠం దగ్గర పరిచర్య చేసేవాడు బలిపీఠంలో పాలిభాగస్తుడైనాడు. నిజమే. యాజకుడికి దశాంశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు. నిజమే. ప్రజల కానుక స్వాస్థ్యంగా ఇచ్చాడు. నిజమే. దేవుడు నీకు ఇచ్చినటువంటి హక్కు వాస్తవమే. అయితే ఈ దేవాలయమే మూత వేయబడిన తర్వాత కరువులో చిక్కుకొని మరలా ఉద్యోగానికి వెళ్ళిపోదాం భయపడుతున్నావా? మరలా పాత వ్యాపారానికి వెళ్దాం ఆ ఆలోచనతో ఉన్నావా? మరలా అదే పొలం పనికి వెళ్దాం, ఈ టాపీ పని మనకు వచ్చిందే కదా, ఈ వ్యవసాయం మనకు వచ్చిందే కదా అని నీ కలుగుతున్న శ్రమను బట్టి ఒకవేళ పాత జీవితానికి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నావేమో. ఈ లైవ్ ప్రోగ్రాం వీక్షిస్తున్న సేవకుడా, ఈ లైవ్ ప్రోగ్రాం వీక్షిస్తున్న విశ్వాసి, శ్రమల మధ్యలో నువ్వు నిలవబడు. శ్రమల మధ్యలో నిలవబడితే ఏం జరిగిద్దో తెలుసా? పొందబోవు పొందబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు. ఈరోజు ఎంత శ్రమను నువ్వు అనుభవిస్తున్నావో ఈ శ్రమంతా రేపు మహిమగా మార్చబోతున్నాడు దేవుడు. ఈ శ్రమంతా దేవుడు మహిమగా మార్చబోతున్నాడు. అల్పకాలపు శ్రమ. ఈ శ్రమల్లో భిక్షాటం చేయకు. ఈ శ్రమల్లో నీకు కరువు ఉందని పది మందికి నువ్వు చెప్పుకోకు. నీకు శ్రమ ఉందని నీ బాధ పది మందికి చెప్పి విశ్వాసాన్ని కోల్పోకు. నీతిమంతుడు ఆకలి కొనిన ఎవరితో చెప్పడు అని రాస్తుంది కదా. కారపు మెతుకులు తిన్నా విశ్వాసులు ఫోన్ చేసి, అన్నయ్య భోజనం చేసావా? ఇప్పుడే కడుపు నిండా భోజనం చేసి రెస్ట్ తీసుకున్నాను. విశ్వాసంతో మాట్లాడు. నీ విశ్వాసాన్ని మహిమా వస్త్రంతో దేవుడు కప్పబోతూ ఉన్నాడు. శ్రమలను ఓర్చుకుంటూ ఎవరైతే సేవలో ధైర్యంగా నిలవబడతారో, ఈ వాక్యం వింటున్న నా తోటి సేవకులారా, సంఘంలో ఎదురయ్యే శ్రమలను బట్టి, ఆర్థిక శ్రమలను బట్టి, సమస్యలను బట్టి ఈ సేవతో, ఈ నిందను భరించలేను, ఈ అవమానాన్ని భరించలేను, ఈ కష్టాన్ని భరించలేను, సిలువను విడిచిపెట్టి పారిపోవాలని అనుకుంటున్నావేమో. నీవు శ్రమను విడిచి శ్రమను విడిచిపెట్టి పారిపోవట్లేదయ్యా. దేవుడు నీ కొరకు దాచిపెట్టిన మహిమాన్వితమైన సేవను విడిచిపెట్టి దాచి సేవను విడిచిపెట్టి పారిపోతున్నావు అన్న సంగతి గమనించు. ఇరవై సంవత్సరాల నుండి యేసయ్యని ఎరిగిన ఓ సేవకుడిగా ఒకే మాటలో చెప్తాను. నేను చెప్పగలిగే మాట ఏంటో తెలుసా? విశ్వాసి, నా తోటి జత పనివాడా, సేవకుడా, ఈరోజు సేవలో ఎంత శ్రమను అనుభవిస్తున్నావో రాగల కాలములో అదంతా దేవుడు మహిమగా మార్చబోతున్నాడు. పొందబోవు మహిమ ఎదుట ఎప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదో. నేను సేవకొచ్చిన ఆ ప్రారంభ దినాల్లో ఈ బుద్ధిహీనుడు, ఈ బలహీనుడు, శ్రమలను సహించలేని, శ్రమలను వేర్చు శ్రమలను ఓర్చుకోలేని ఈ అల్ప విశ్వాసి సేవకొచ్చిన మూడు సంవత్సరాల పాటు సేవలో ఉందామా, తిరిగి ఉద్యోగానికి వెళ్దామా? మరలా ఉద్యోగానికి వెళ్ళటానికి ధైర్యం సరిపోక అసలు ఈ సేవ చేసే కంటే చచ్చిపోతే మంచిది కదా. పండుకున్నప్పుడు, చాప మీద పండుకున్నప్పుడు చాలాసార్లు ప్రభుని మాట అడిగింది నాకు గుర్తు. దేవా, ఇది నా ఆఖరి రాత్రి అయితే బాగుండయ్యా, మరో దినం నేను చూడకూడదయ్యా, ఈ పడకల మీద ఎలాగే మీ సన్నిధికి చేరాలి, నా బ్రతుకు మీద నాకు ఆశ లేదయ్యా, నాకంటూ మంచి రోజులు వస్తాయని, ఓ మంచి సేవ చేస్తాను అని ఆ ధైర్యం నాకు లేదయ్యా. ఈ పడకల మీద, ఈ ఈ చాప మీద ఎక్కడి నుంచి ఇలాగే మీ సన్నిధికి తీసుకొయ్యా. మరణాన్ని కోరుకున్నటువంటి దినాలు నా బ్రతుకులో ఉన్నాయి. ఆశలు లేని నా బ్రతుకులో నా దేవుడు ఆశ పుట్టించాడు. ఈ తరానికి ఓ బలమైన పరిచర్యగా ఇమాన్యుయేల్ పరిచర్యను మా తండ్రి దైవజనులు రాజశేఖర అయ్య గారి ద్వారా మమ్మలను దేవుడు బలపరిచి ఈ తరానికి ఓ దీవెనకరమైన పరిచర్య దేవుడు జరిగిస్తూ వచ్చాడు. నా తోటి దైవ సేవకులారా, ఈ మహిమా వస్త్రం ఒకేసారి దేవుడు మాకివ్వలేదు. పదిహేను సంవత్సరాలు దేవుడు, పది సంవత్సరాల పాటు దేవుడు నలకొట్టాడు. తినటానికి తిండి లేదు. సరిగ్గా ఏప్రిల్ మే మాసాల్లో నేను మా దైవ సేవకురాలు తినటానికి తిండి లేక పదిహేను ఇరవై రోజుల పాటు ఎవరో తల్లిచ్చిన మామిడికాయ పచ్చడి, జాడీలో పచ్చడి, పదిహేను ఇరవై రోజుల పాటు జాడీలో పచ్చడి, కారపు మెతుకులు, ఒట్టి అన్నం తిని నీళ్లు పోసుకొని బెల్లపు ముక్క నంచుకొని తిన్న దినాలు మా బ్రతుకులో ఉన్నాయి. ఈ శ్రమను బట్టి కాదు కానీ అసలు నా బ్రతుకులో కనీసం ఒక పది మంది ఆత్మలైనా నేను సంపాదించగలుగుతానా? వద్దు. ఈ పట్టణంలో ఎడిదిరిగి ఇంజనీరింగ్ చదివాను, ఈ పట్టణంలో నేను ఉద్యోగం చేశాను, వెళ్దాం ఆ ఉద్యోగానికి చాలాసార్లు అనుకున్నాను. ఉద్యోగానికి వెళ్తే ఎంత నామూషి, ఈ వార్త నాన్నకు తెలిస్తే బ్రతకగలుగుతాడా? ఈ వార్త ఇంటి వారికి తెలిస్తే బ్రతకగలుగుతాడా? లేదు లేదు, ఉద్యోగానికి వెళ్ళదు. అలాగని ఆత్మహత్య చేసుకుని చచ్చిపోదామా? నాకు బాగా గుర్తు, చచ్చిపోదాం అని అనుకున్నప్పుడల్లా చచ్చిపోదామని అనుకున్నప్పుడల్లా సంఘం కళ్ళ ముందు మెదిలాడేది. చచ్చిపోదామని అనుకున్నప్పుడల్లా ఒకవేళ నేను చచ్చిపోతే వృద్ధాప్యంలో ఉన్న నా తండ్రి ఎంత ఏడుస్తాడో కదా, నా శవాన్ని చూసి ఎంతగా గుండెలు బాదుకుంటాడో కదా. బ్రతుకుదాం, మంచి దినాలు దేవుడు ఇవ్వకపోతాడా? కన్నీళ్లు తొడవబడే దినాలు దేవుడు ఇవ్వకపోతాడా? నెమ్మదైన దినాలు దేవుడు ఇవ్వకపోతాడా? ఆశలు లేని నా బ్రతుకులో నా ఆశ నీవే ప్రభువా, నేను మీ దాసురాలు, కారం మెతుకులు తిన్నా కలిసి సేవ చేస్తా, కట్టుకోవటానికి బట్ట లేకపోయినా బ్రతుకుతా, నీ మీద విశ్వాసంతో బ్రతుకుతాం. దేవా, సేవలో బ్రతికే కృప, సేవలో బ్రతికే కృప, సేవలో బ్రతికే కృప ఇవ్వు, శ్రమలను ఓర్చుకోవటానికి శక్తి నువ్వు. ఏడ్చాం బిడ్డలారా, ఆ శ్రమను దేవుడు మర్చిపోలేదు. దేవుడు నాకు తోడుగా ఇచ్చిన దాసురాలు ఒక గొప్ప కుటుంబంలో, వాళ్ళ తండ్రి రైల్వే ఎస్ఐ, దేవుని కృప బహుగా దీవించబడి ఆ రోజుల్లోనే డబుల్ ఎంఏ చేసి ఎంకామ్ చేసి ఒక సంపన్న స్థితిలో సేవ, తినటానికి తిండి లేని పరిస్థితిలో దినాలట్లో కొనసాగుతూ ఉంటే ప్రభువును ఒక మాట అడిగాం, కారపు మెతుకులు తిన్నా పర్వాలేదయ్యా, మీ సేవను విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు, మీ పరిచర్య విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు, పరిచర్యలో బ్రతికే భాగ్యం దయచే, కడ వరకు సిలువ మోసే ధన్యత దయచే. ఏడ్చా బిడ్డలారా, ఆ శ్రమను దేవుడు మర్చిపోలేదు. శ్రమ నొందిన ఏండ్ల కొలది సమృద్ధిని దేవుడు దాచిపెట్టాడు. ఈ లైవ్ ప్రోగ్రాం వీక్షిస్తున్న బిడ్డలారా, ఏ శ్రమైనా నిన్ను భయపెడుతుందేమో. యేసు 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 అని యేసు దగ్గరికి పరిగెత్తావు, యేసు దగ్గరికి వెళ్తే ఏమొచ్చింది? ఈ కరువే కదా, ఈ కష్టమే కదా, ఈ కటకమే కదా, ఈ ఉపద్రవమే కదా, ఈ వస్త్రహీనత కదా. ఎందుకు యేసు దగ్గరికి వెళ్ళావు? ప్రజలు నిన్ను నిందిస్తున్నారా? నేను ఎరిగిన నా యేసయ్యను గూర్చి చెలిమా ఒక మాట నన్ను చెప్పనివరా? ఏడుస్తూ కూర్చున్నావా? ఎంతకాలం ఈ శ్రమ, ఎంతకాలం ఈ బాధ, ఎంతకాలం ఈ అవమానాన్ని అనుభవించాలి, ఎంతకాలం ఈ దుఃఖం? తమ్ముడా, ఇక బ్రతుకంతా ఏడ్పేనా? కూర్చొని ఏడుస్తున్నావా? నేను ఎరిగిన యేసయ్య, నేను చదివిన యేసయ్య కాదు, నేను రుచి చూసిన యేసయ్య గురించి చెప్తా. నేను రుచి చూసిన యేసయ్య, ఈరోజు నేను ప్రకటిస్తున్న నా యేసయ్య ఎవరో తెలుసా? శ్రమ నొందిన ఏండ్ల కొలది నీకు సమృద్ధిని పంచేటువంటి దేవుడు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న శ్రమంతా రాగల కాలములో మహిమగా దేవుడు మారుస్తూ ఉన్నాడు.